తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే గురుగారు, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనిషి జీవితంలో నవగ్రహాలు చాలా crucial role, important role play చేస్తూ ఉంటాయి అని అంటారు. మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఎప్పటికీ కాంట్రవర్సీ ఏంటంటే, ముందు ప్రధాన ఆలయంకి వెళ్ళాలా లేదంటే నవగ్రహాలని దర్శించుకున్నాక కాలు కడుక్కొని వెళ్ళాలా అని. అసలు నవగ్రహాలు అంత ఇంపార్టెంట్ అన్నప్పుడు ఈ కాలు కడుక్కునే సిచ్యువేషన్, ఈ టాపిక్ ఎప్పుడు ఎందుకు వస్తుంది? అండ్ then నవగ్రహాలు మనిషి జీవితంలో ఎలాంటి ఇంపార్టెంట్ రోల్ ఎప్పుడు ప్లే చేస్తాయి? ఈ వీడియోలో ఈ వివరాలు తెలుసుకుందాం.
ఆర్గానిక్ పద్ధతిలో మీ చర్మాన్ని తెల్లగా మార్చుకోవాలనుకుంటున్నారా? సంప్రదించండి డాక్టర్ మాధవిని.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం ఒక రాష్ట్రపతిని కలవాలి అంటే మొదలు అడ్మినిస్ట్రేషన్ దగ్గర ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళి కలుస్తామా, లేదంటే డైరెక్ట్ రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళిపోతామా?
ఎస్, ప్రాసెస్ హైరార్కీ ఫాలో అవ్వాల్సిందే.
అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. అట్లాగే ప్రధాన దేవాలయంలో ఉండేటువంటి శివుడు కానీ, విష్ణువు కానీ, అమ్మవారు కానీ, ఎక్కడ ఆంజనేయ స్వామి కానీ, ఏదైనా ప్రధాన దేవాలయం అంటే వారి దేవాలయం అది. ఇప్పుడు రాష్ట్రపతి కార్యాలయంలో ప్రొసీజర్స్ సేమ్ ఉంటాయి, కలెక్టర్ కార్యాలయంలోనూ ప్రొసీజర్ సేమ్ ఉంటుంది. కానీ కలెక్టరు రాష్ట్రపతి ఒకటి కాదు కదా.
కాదు.
అట్లాగే ఆంజనేయ స్వామి దేవాలయము చిన్నదైనా ఆంజనేయ స్వామి, రాముడి దేవాలయం గొప్పదైనా చిన్నదైనా రాముడు రాముడే, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి. తారతమ్య భేదం ఎక్కడైనా ఉంటుంది. సో మొట్టమొదటిగా ఏంటంటే మనం ఏ దేవాలయంకి వెళుతున్నాము అనేది ఇంపార్టెంట్. ఆ దేవాలయం వెళుతున్నప్పుడు మనం ఏ శక్తి కోసం వెళుతున్నాం? బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. అంటే మనకు బుద్ధి బలం జరగాలన్నా, జాడ్యం పోవాలన్నా ఆంజనేయ స్వామి యొక్క స్మరణ కావాలి మనకి. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకు మోస్ట్లీ నవగ్రహ దేవ నవగ్రహాలు ఎక్కడైనా మోస్ట్లీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో నేను చూస్తున్నాం మనం.
ఎస్
కాబట్టి ఆంజనేయ స్వామి దేవస్థానానికి వెళ్ళేటప్పుడు నవగ్రహాల ప్రదక్షిణ చేయాలి. మోస్ట్లీ శనివారం వచ్చిందంటే శనివారం వచ్చిందంటే అందరు నవగ్రహ ప్రదక్షిణలు స్టార్ట్ అవుతాయి, తిరుగుతూనే ఉంటారు అందరు నవగ్రహ ప్రదక్షిణ.
ఎస్
ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రదక్షిణ వల్ల కలిగే లాభం ఏంటో గుర్తుపెట్టుకోండి. మొదటి ప్రదక్షిణం వల్ల ఏం జరుగుతుందంటే మన ఆరా ప్యూర్ అవుతుంది. మనము ఆ నవగ్రహాలు ప్రతిష్టాపన చేసేటప్పుడే నవగ్రహ యంత్రాలు పెడతారు. పెట్టి ఆ నవగ్రహాల చుట్టూ మనకు ప్రదక్షిణ చేయడం అని చెప్పడం అంటే ఏంటంటే ఆ నవగ్రహ ఆరా ఏదైతుందో ఆరా మనల్ని ప్యూర్ చేయడం. ప్రతి ఒక్కరు కూడా కర్మ అనేటువంటి ఆరా ద్వారా ఉంటారు. ఈ నవగ్రహాలు ఎవరు అంటే అడ్మినిస్ట్రేషన్స్, కంప్లీట్గా అడ్మినిస్ట్రేషన్. నువ్వు ఎవరు నువ్వు ఎవరు అనేది చెప్పేది నీ జాతకం. నీ జాతకం అంటే అర్థం ఏంటిది? జాతకంలో ఆ పన్నెండు గళ్ళల్లో ఉండే నవగ్రహాలే. ఆ నవగ్రహాలను బట్టి నువ్వు ఎవరో నాకు తెలుస్తుంది జ్యోతిష్యం. నువ్వు అంటే ఎవరు? ఈ శరీరం కాదు, నీ సోల్ ఏంటి, నీ ఆత్మ ఏమిటి, నీ సోల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత కర్మను తీసుకొని వచ్చింది, గుడ్ కర్మలు తీసుకొచ్చిందా, బ్యాడ్ కర్మస్ తీసుకొచ్చిందా, నువ్వు ఏ కర్మలు చెయ్యాలి, నువ్వు ఎలా ఉంటావు, నువ్వు సుఖజీవియా, భోగజీవియా, రోగజీవియా, యోగజీవియా, కష్టజీవియా, నష్టజీవియా, రుణజీవియా, అనేది నీ జీవితం మొత్తం చెప్పేది నీ నవగ్రహాలే.
హ్మ్.
కాబట్టి మన జీవితాన్ని నిర్దేశింప చేస్తున్నది ఈ నవగ్రహాలు. కాబట్టి ఆ నవగ్రహాల్ని వెళ్ళి మనము ప్రాధేయపడ్డం ఒకటే, అంటే మనము శరణాగతి వెళ్ళడం, ఆ నవగ్రహాలకి శరణాగతి వెళ్ళడం.
హ్మ్.
నేను తెలుసో తెలియకో ఎన్నో కర్మలు చేసి ఉంటాను. ఈ జన్మలో నాకు కర్మల గురించి నాకు తెలియదు, కానీ ఆ కర్మ విపాకాన్ని నాకు అందించేటప్పుడు నేను మీ దాసుణ్ణి అని నన్ను గుర్తించండి.
హ్మ్.
నన్ను ఏం చేయండి అంటే, నేను మీకు ప్రదక్షిణ ఎందుకు చేస్తున్నాను అంటే ఆ కర్మ విపాకం నుంచి నన్ను తీసి నన్ను మోక్ష మార్గం వైపు వెయ్యండి అని మనము చెప్పుకోవడమే ప్రదక్షిణ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓహ్!
ఆ ప్రదక్షిణ చేయడం వల్ల కోట్లు వస్తాయనో లాభాలు కలుగుతాయనో నేను ఎప్పుడూ చెప్పలేదు, చెప్పను కూడా. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, నిజ జీవి నిజ జీవితంలో మనకి ఐశ్వర్యం అంటే ఏంటంటే మనం కర్మ నుంచి దూరం చేసుకుని భగవంతుడికి మనం దగ్గర అవ్వడమే నిజమైన ఐశ్వర్యం.
ట్రూ.
మనం ఎంత కోటీశ్వరుడైన, ఎందుకోసం అంటే నేను ఎంతో మందిని చూస్తాను, కోట్లు ఆస్తుంటుంది, వచ్చి ఏడుస్తారు, నా రూమ్లో వచ్చి కూర్చొని ఏడుస్తారు. ఏముంది అని అంటే అది జరగట్లేదు, ఇది జరగట్లేదు, వాడెత్తుకపోయాడు, వీడు మోసం చేశాడు, అది మోసం చేశాడు. ఒక ఒక సర్టన్ టైంకి వచ్చేసరికి, అంటే జీరో టైం వచ్చే ముందు కరెక్ట్గా భగవంతుడు ఒక టెన్ సెకండ్స్ టైం ఇస్తాడు, లైఫ్ అంతా కనిపిస్తుంది. ఏముంటుంది అప్పుడు? ఏముంటుంది అంటే జీరో ఉంటుంది, ఇంకేముంటుంది అక్కడ. సో మళ్ళీ కర్మ అంటు పెట్టుకొని పోవడమే.
హ్మ్.
సో భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఐశ్వర్యం అంటే అర్థం ఏంటంటే బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం. ఈ ఎనిమిది కలిపితేనే అష్టైశ్వర్యం. ఈ అష్టైశ్వర్యాలు మీకు రావాలంటే మంచి బుద్ధి రావాలి, మంచి బలం రావాలి, యశస్సు అంటే మంచి కీర్తి రావాలి, ధైర్యం, మంచి ధైర్య సాహసాలు మీకు చేసే శక్తి మీకు భగవంతుడు ఇవ్వాలి, నిర్భయత్వం, భయం అనేది ఉండకూడదు, అరోగత అని అంటే ఆ రోగాల నుండి రాకూడదు, అజాడ్యం అంటే ఎక్కడ కూడా ఇట్లాగే ఉండిపోకూడదు, స్టాగ్నెంట్గా ఉండకూడదు, వాక్పటుత్వం, చక్కని వాక్పటుత్వం రావాలి.
స్టాగ్నెంట్‌గా.
ఈ ఎనిమిది గుణాలు రావాలని భగవంతుడికి మనం ప్రార్థన చేయాలి. సో ఆ విధంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఏంటంటే మొట్టమొదటిగా బుధగ్రహం నుంచే పద ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. బుధుడు మనకి తూర్పు వైపున ఉంటాడు,
ఓహ్! సూర్యుడి దగ్గర నుంచి కదా! గురుగారు.
మధ్యలో ఉండేది సూర్యుడు కదా, తూర్పు వైపు నుంచి ఎక్కడైనా తూర్పు వైపు నుంచే ప్రదక్షిణ ప్రారంభం చేయాలి.
హ్మ్. ఆయన ఫేస్. హ్మ్.
మీరు ఏ దేవుడి దగ్గరికి వెళ్ళండి, ఎక్కడి నుంచో వెళ్ళండి, తూర్పు నుంచి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. సో క్లాక్ వైజ్గానే తిరగాలి, ప్రదక్షిణ చేసుకోవాలి. ప్రదక్ష చాలామంది ఏం చేస్తారంటే, కొంతమంది ఈ మధ్య కొంతమంది కొత్తగా చెప్తున్నారు, క్లాక్ వైజ్గా ఏడు తిరగాలి, యాంటీ క్లాక్ వైజ్గా రాహుకేతుల కోసం రెండు తిరగాలి అంటారు.
ఓహ్!
అట్లా ఏం ఉండదు. They are anti clock, రాహుకేతులు anti క్లాక్గానే తిరుగుతుంది, అది వాళ్ళ ప్రకృతి. నీ ప్రకృతి ఏంటంటే నువ్వు ముందుకు వెళ్ళడం అనేది నీ ప్రకృతి, నువ్వు యాంటీ క్లాక్ వెళ్ళకూడదు, అది నీ ప్రకృతి.
హ్మ్. హ్మ్.
కానీ శివుడికి ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రం clock anti clock, clock anti clock ప్రదక్షిణ మాత్రం శివుడి ప్రదక్షిణలో ఉంటుంది. కానీ అది ఎవరు పాటించరు, అది జరగట్లేదు కూడా.
ఓహ్! హ్మ్.
చాగంటి కోటేశ్వరరావు గారు ఒక ప్రవచనం చెప్పారు, ఎలా శివుడికి ఎలా ప్రదక్షిణ చేయాలని చెప్పారు, బాగుంటుంది.
ఆ ఉత్తరం వైపు పానవట్టం ఏదైతే ఉంటుందో ఉత్తరం వైపు పానవట్టము చండీశ్వరుని దాటకూడదు.
హ్మ్.
అక్కడి నుంచి వెళ్ళి ఇలా ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా ఇలా తిరగాలి.
మళ్ళీ హ్మ్.
ఇది ఎవ ఎవరైనా ఒక గుడిలో ఈ నియమం పెడితే బాగుంటుంది.
హ్మ్.
ఇది యాక్చువల్ ప్రదక్షిణ, శివుడికి చేయాల్సిన ప్రదక్షిణ అది. శివుణ్ణి ఎప్పుడు పూర్తిగా తిరగకూడదు, కాకపోతే తిరుగుతారు, ఎవరు పద్ధతి పాటించట్లేదు.
హ్మ్.
ఇలా నవగ్రహాలకు మాత్రం పూర్తి ప్రదక్షిణ చేయాలి. తర్వాత నవగ్రహాల దగ్గర కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి, అదేమైనా అశుద్ధ అని అంటే అట్లా కాదు.
హ్మ్.
నవగ్రహాలు నువ్వు కలిసావు, ఇక్కడ నువ్వు కలిసినటువంటి నీ కోరిక అయిపోయింది, నువ్వు హయ్యర్ అథారిటీని వెళ్ళి కలుస్తున్నావు. సో హయ్యర్ అథారిటీ దగ్గర కలిసేటప్పుడు ఏంటంటే నువ్వు ఇక్కడైతే లోయర్ అథారిటీని కలిసావో మళ్ళీ హయ్యర్ అథారిటీ దగ్గర నువ్వు ఫ్రెష్ అయిపోవాలి అనేది చేస్తున్నావు అంతే. అంతకుమించి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం వల్ల ఏదో జరిగిందని కాదు.
హ్మ్.
ఒక కర్మ చేసావు ఇక్కడ, ఈ కర్మ అయిపోయింది, ఇప్పుడు ఇంకొక కర్మ చేయబోతున్నావు. దానికి దీనికి మధ్యన ఏంటంటే ఆచమనము, కాళ్ళు కడుక్కోవడం అనేది పద్ధతి. ఏదైనా సరే ఒక కర్మ కంప్లీట్ అయిన తర్వాత ఇంకోటి చేసేటప్పుడు ఆచమనం చేయాలి. ఇప్పుడు మేము సంధ్యావందనం చేసేటప్పుడు కూడా అర్ఘ్యం అయిపోగానే మళ్ళీ జపానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆచమనం చేస్తాము.
హ్మ్.
సో ఆచమనం ఎందుకోసం అంటే నెక్స్ట్ మళ్ళీ దానికి మళ్ళీ విష్ణు స్మరణ చేసుకుంటూ పోవడం అన్నమాట. అట్లాగే తప్పకుండా కాళ్ళు కడుక్కోవడం అనేది ప్రధానం. ఎందుకోసం అంటే ఉపాంగ దేవతల్ని మీరు కలిసినప్పుడు, గొప్ప దేవతల్ని కలిసినప్పుడు మధ్యలో ఒక స్పేస్ అనేది కావాలి. అదేంటంటే కాళ్ళు చేతులు కడుక్కోవడం, అంతకుమించి ఏం లేదు.
అంటే గురుగారు ఇప్పుడు ఒకే గుడిలో అన్ని I mean శివాలయం ఉంటుంది, సాయిబాబా, గణేశుడు అన్నీ ఉంటాయి. అప్పుడు మనం ఇండివిజువల్‌గా కాళ్ళు కడుక్కొని వెళ్ళం కదా! కంటిన్యూస్‌గా వెళ్తూ ఉంటాం కదా!
నవగ్రహాలు కంప్లీట్గా కర్మ విపాక గ్రహాలు.
హ్మ్.
కర్మ విపాక గ్రహాలు వేరు, అనుగ్రహ దేవతల గ్రహాలు అనుగ్రహ దేవతలు వేరు.
హ్మ్.
దేవతల అనుగ్రహాన్ని మాత్రమే ఇస్తారు, అంటే ఆశీర్వాదాన్ని మాత్రం ఇస్తారు. నవగ్రహాలు అట్లా కాదు, మన కర్మలన్నింటినీ ఇస్తాయి, సత్కర్మలు దుష్కర్మలు అన్నీ ఇస్తాయి.
హ్మ్.
కాబట్టి ఈ కర్మ విపాకం ఇక్కడ ఉంది కాబట్టి కర్మను మనం ఇక్కడ త్యజించి వెళ్ళాలి. కాబట్టి కర్మ విపాక గ్రహాలకు ప్రదక్షిణ చేస్తాం కాబట్టి తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చొని విష్ణునామస్మరణ, విష్ణురు విష్ణురు విష్ణు అని మూడు సార్లు అనుకొని తర్వాత ప్రధాన దేవాలయం లోపలికి వెళ్ళాలి.
హ్మ్.
ఇలా అన్ని దేవాలు కలిసిన చోట ఏం జరుగుతుంది అని అంటే మీ మనస్సు మొత్తం చంచలమైపోతుంది.
హ్మ్.
నాకు నాకు తెలిసి అది కరెక్ట్ కూడా కాదు. మీరు ఏ శక్తి కావాలో ఆ శక్తికి సంబంధించిన దేవుడు అంటే దేవాలయం అంటే ఇప్పుడు తంజావూరులో ఒక టెంపుల్ ఉంది, పెద్ద టెంపుల్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ టెంపుల్ కనుక చూస్తే ఆయనకి ఆయనకి పని పాట లేక అంత పెద్ద శివుణ్ణి పెట్టి అంత పెద్ద గుడి ఎందుకు కట్టాలి, చిన్న గిట్ల పెట్టేసి చిన్న శివుణ్ణి పెడితే అయిపోతుండే కదా. దేవాలయానికి ఒక నియమం ఉంది, అది ప్రాకార లక్షణము అని ఒకటి ఉంటుంది. ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టేసుకుంటున్నారు, సరే అది కూడా ఒక విధంగా మంచిది అనుకోండి, చేయండి. కానీ మనం ఏ దేవత దగ్గరికి వెళుతున్నామో మనకి ఏ ఏ శక్తి కావాలి. దేవత దగ్గరికి దేవాలయానికి వెళ్ళడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఒకటి, మనం కర్మని ఓవర్కమ్ చేయాలి.
హ్మ్.
రెండవది, మనకి ఏ శక్తి అయితే మనకు తగ్గిపోతుందో ఆ శక్తిని మనము భగవంతుడి నుంచి అనుగ్రహంగా పొందాలి.
హ్మ్.
దానికోసం మనం దేవాలయం వెళ్ళాలి. నేను ఆల్రెడీ దేవాలయం సంబంధించిన ఎలా వెళ్ళాలని ఒక వీడియో చేశాను. దేవాలయంలో అసలు ఏం చేయాలనేది కూడా ఒక వీడియో చేస్తాను, అది ఉంటే చూడండి, లేదంటే మళ్ళీ చెప్తాను, అది కూడా మళ్ళీ వినండి.
దేవాలయం వెళ్ళినప్పుడు మీరు చేయాల్సిన ప్రధానమైన పని ఏంటంటే భగవంతుడికి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడము, కాళ్ళు చేతులు కడుక్కోవడము, ప్రధాన దేవాలయానికి వెళ్ళడము, ఆర్తి తీర్థప్రసాదాలు తీసుకోవడం, ఆరతి తీసుకోవడం, ప్రదక్షిణ చేయడం. ఆ తర్వాత ఇదంతా ఫిఫ్టీ పర్సెంటే. ఆ తర్వాత చేయాల్సిన ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే అక్కడ కనీసం ఒక పది నిమిషాలు కూర్చొని ఉచ్ఛ్వాస నిశ్వాస స్థితిగతుల్ని అనుసరిస్తూ ధ్యానము చేసుకోవడం. ఆ భగవంతుడితో మమేకమయ్యి మీ మనస్సుతో ఆ భగవంతుడిని మీరు తిలకించడం, మనోనేత్రంతో భగవంతుడిని మీరు దర్శించుకోవడం, ఆ భగవంతుడితో మీరు సంభాషించడం, ఇది చాలా ప్రధానమైనటువంటిది. అక్కడ శక్తిని మీరు ఎంత స్వీకరించినా మీ మనస్సులో ఉన్నటువంటి వ్యధ బాధ మీరు భగవంతుడు చెప్పుకోలేకపోతే ఎట్లా? చెప్తేనే కదా మీకు స్వాత్మావలోకనం అవుతుంది, తర్వాత మీరు స్వాధ్యాయ పరులు అవుతారు. సింపుల్ చెప్పాలంటే మన బాధ ఇంకోటి చెప్పుకున్నప్పుడు ఏంటంటే డిటర్మినేషన్ అయిపోతుంది. మన బాధ ఎంత ఉంది ఏం కథ అని మనకి డిటర్మినేట్ అయిపోతుంది. భగవంతుడితో చెప్తున్నప్పుడు అది ఎంత పెద్ద బాధ, మనం పది రోజుల క్రితం ఒక బాధ చెప్పుకున్నాం, ఇప్పుడు ఒక బాధ చెప్పుకున్నాం, దానికి దీన్ని పోల్చుకుంటే అదే పెద్ద గానే కాదు అనిపిస్తుంది. సో అలా మైండ్ డిటర్మినేట్ చేస్తుంది. అలా భగవంతుడు కూడా మనల్ని అనుగ్రహిస్తాడు. దేవాలయంలో వెళ్ళినప్పుడు ఈ పని చేయండి.
Right, thank you so much గురుగారు. నమస్కారం.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.